శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. కార్తీక పురాణం గురించి చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మనం ఏది చేసినా ముందు వినాయకుడికి నమస్కారం చేసుకుంటాం కదా, అందుకని వినాయక ప్రార్థనతో మొదలు పెడదాం. కార్తీక పురాణం మొదటి అధ్యాయం. ఇది కార్తీక పురాణం విశిష్టత. మనం కార్తీక మాసంలో చేయవలసిన విధి విధానాలు, పూజ, దానము, జపము అవి ఎలా చేసుకున్నామో దాని గురించి ఈ ప్రథమాధ్యాయంలో సారాంశం అన్నమాట. అయితే ఇది ఎవరు ఎవరితో చెప్పారు, ఎవరికి ఏం చెప్పారు, ఎవరు ఆచరించారు అన్న దాని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. నైమిశారణ్యము అనే ఒక అరణ్యంలో మహామునులందరూ కూర్చుని ఒక రోజున అయ్యా జనక మహారాజుకి వశిష్ఠుల వారు చెప్పారు ఈ కార్తీక మహత్యం గురించి. అది మీ నోటి ద్వారా విందామని మాకు సంకల్పం కలుగుతోంది స్వామి, మీరందరూ చెప్పండి అని ఈ మునులందరూ కూర్చుని సూత మహర్షిని అడిగారు. అప్పుడు సూత మహర్షిని చెబుతున్నారు, నాయనా ఇది చాలా విశిష్టమైంది. ఈ కార్తీక మాసం అనేది, కార్తీక పురాణము అనేది చాలా పవిత్రమైనది. పూర్వము నారదుడు బ్రహ్మదేవుడు చెప్పాడు, శివుడు పార్వతీదేవికి చెప్పాడు, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పాడు. అటువంటి ఈ పురాణము మనం వినటం ఎంత భాగ్యం అంటే అంత అదృష్టం అన్నమాట. ఇది ఈ పురాణ కాలక్షేపం చేయటం వలన జనన మరణ ఈ సంసార బంధాలను తెంచుకుని మనం మోక్షం పొందుతాం. అటువంటి ఈ పురాణం గురించి వాళ్ళప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకు ఇది వినటం కానీ చదవటం కానీ చెయ్యటం వల్ల మోక్షం అనుకున్నాం కదా, అందుకని ఒక రోజున సూతుడు ఇట్లా చెప్తున్నాడు. ఏమని? వశిష్ఠ మహర్షి వికసించిన మొదంతో ఇట్లా చెబుతున్నాడు. ఈ వశిష్ఠ మహర్షి సూతుల వారు వీళ్ళందరూ కలిసి జనక మహారాజు గారి ఇంటికి వచ్చారు. ఆ జనక మహారాజు గారి ఇంటికి వచ్చేసరికి ఎవరన్నా పెద్దవాళ్ళు వస్తే మనం ఎంతో గౌరవంగా ఎదురు పరిగెత్తుకెళ్ళి రెండు రెండు అని చేబుచ్చు తెచ్చుకుంటాం కదండి. అట్టాగే ఈ వశిష్ఠ మహర్షి జనక మహారాజు గారి ఇంటికి వచ్చేసరికి ఆ జనక మహారాజు గారి సింహాసనం నుంచి లేచి ఎదురు వెళ్ళి ఆయన చేబుచ్చు తీసుకొచ్చి సాష్టాంగ నమస్కారం చేసి తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టుకుని కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకుని పాదపూజ చేసి నమస్కారం చేసుకుని, స్వామి మీరు రావటంతో నా ఇల్లు, నా మనస్సు, నా పిల్లలు, నా దేశ ప్రజలు అందరూ పవిత్రమయ్యారు నాయన, మహానుభావ మీకు కోటి దండాలు అని చెప్పి మీరు వచ్చిన స్వామి స్వామి సెలవివ్వండి అనేసరికి, ఏం లేదయ్యా, నేను ఒక యజ్ఞం చేయదలిచాను, ఆ యజ్ఞ నిమిత్తం కొంచెం ద్రవ్యం కావాల్సి వచ్చింది, దానికోసం వచ్చాను అన్నాడు. అదెంత భాగ్యం స్వామి, తప్పకుండా ఇస్తాను, మీరు అడగటం నే కాదనటమా, అటువంటిది ఏమీ లేదు, ఇస్తాను, కానీ నాదొక చిన్న సందేహం అండి అన్నాడు. ఏమిటయ్యా అన్నాడు. ఏం లేదండి, ఈ కార్తీక మాసం మహత్యం గురించి విధి విధానాల గురించి కొంచెం చెప్పండి అన్నాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి అన్నాడు, ఏమిటయ్యా ఇందులో నీకు తెలియని రహస్యాలు ఏమన్నా ఉన్నాయా? ఏమీ లేవు, ఈ రాజ్యాన్ని ఏలేవు రారాజు నువ్వు, నీకు తెలియనివి ఏమీ లేవు కదా అంటే, కాదండి ఎంతవరకైనా ఎంతో అంతో సందేహాలు ఉంటాయి కాబట్టి కొంచెం వివరంగా చెప్పండి స్వామి అని అడిగారు. అనేసరికి అప్పుడు ఈ వశిష్ఠుల వారు జనక మహారాజుకి చెబుతున్నారు.
పూర్వపుణ్యం వలన సస్వశుద్ధి కలిగి పుణ్యమార్గము అభిలాష కలుగును. లోపోకార్థమైన నీవు అడిగిన మాట చాలా బాగుంది. లోకానికి అంతటికీ ఉపయోగమైన మాట నువ్వు అడిగావు కాబట్టి చాలా బాగుంది నాయన, చెబుతున్నాను విను. సూర్యుడు తులారాశి అందు ఉండంగా స్నానము, దానము, జపము చేయటం అనేది ఒక విశిష్టత. ఏవైతే నువ్వు మంచి మనస్సుతో చేస్తావో, స్నానము కానీ పూజ కానీ దాపం కానీ దానం కానీ చేస్తావో అదే నీకు అక్షయం అవుతుంది అని చెప్పారు. ఓ దామోదర, కార్తీక స్నానం చేసేటప్పుడు ఏం చేస్తాము? ఓ దామోదర, ఈ నెల రోజులు నేను కార్తీక స్నానం చేయదలిచాను, నాకు ఎటువంటి ఆటంకాలు రాకుండా నిర్విఘ్నంగా కొనసాగించు అని ఆ దామోదరుడికి సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసి కార్తీక స్నానం చేయాలి. ఈ కార్తీక స్నానం చేసేటప్పుడండి ఏమిటి, తులారాశి ఎందు ఉండంగా కార్తీక స్నానం చేస్తే చెరువుల ఎందు కానీ, దిగుడు బావుల ఎందు కానీ, నర్మదా నది మొత్తం అన్ని నదుల్లో కూడా, గంగా కావేరి నదులు అన్నింటిల్లో కూడా, చిన్న కాలువ ఎందు కూడా హరి నివసిస్తాటండి. అంటే ఆ దేవుడు అనేవాడు హరి శివకేశవులు సమానం మనకి ఈ కార్తీక మాసంలో. ఆ హరి అన్ని కాలువల్లో ఇన్ని నీళ్లున్నా సరే అందులో కూడా హరి ఉంటాడట. ఇందుగలడు అందులేడన్న సందేహం వలదన్నట్టు ఆ అన్నింటిల్లో కూడా ఆ హరినామస్మరణ చేసుకుంటూ మనం స్నానం చేస్తుంటాం. రాజా, కార్తీక వ్రతము అన్ని వర్ణాల వారు చేయవచ్చును. బ్రాహ్మణుడు కార్తీక మాసం గంగకు పోయి నమస్కరించి హరిని ధ్యానించి స్నానం చేసి ముందు సంకల్పం చెప్పుకుని స్నానం చేసి చక్కగా నాయనాన్ని కార్తీక స్నానం చేస్తున్నాను అని అనుకున్నాం కదా, చేసి పితృతర్పణ చేసుకోవాలి. అంటే ఈ బొటన నీళ్లు స్నానం అయిన తర్వాత ఈ బొటన వేలుతో ఇట్లా నీళ్లు వదిలితే పితృతర్పణ అవుతుంది. అది కూడా చేసుకుని పైకి వచ్చి చక్కగా ఆ తడి బట్టలు ఇప్పేసి పొడి బట్ట కట్టుకుని సంధ్యావందనాలు అవన్నీ చేసుకుని పితృతర్పణ చేసుకుని రావాలి. కార్తీక మాసంలో గోపీచంద్రము, ఊర్ధపుండ్ర అంటే విభూతి పెట్టుకుంటాం కదండి, పెట్టుకుని గంధము బొట్టు పెట్టుకుని అవన్నీ కూడా విశేషం. ఎవరి ఈ వ్రతదీక్ష చేసుకునే వాళ్ళు ఇవన్నీ చేయటం కూడా చాలా విశిష్టం. కార్తీక పురాణం పఠించిన, విన్న, భక్తితో దేవతార్చన చేసిన, నెరవేర్చినా కూడా భోజనము ఆచరణము పురాణ కాలక్షేపం చేయటం కూడా ఇది ఒక విశేషం అన్నమాట. ఈ పురాణ కాలక్షేపం ఒకవేళ మనకు పొద్దునపూట పూజ అది అయ్యి మనం ఏదైనా కార్యక్రమాలకి, పనులకి, ఉద్యోగాలకి వెళ్ళవలసిన వారు చేసుకోలేని పక్షంలో సాయంత్రం పెందరాడే ఇంటికి వచ్చి స్నానం చేసి దగ్గరలో ఏదన్నా గుడికి ఉంటే వెళ్ళి ఆ గుడిలో కానీ మన ఇంట్లో కానీ ఎక్కడైనా సరే ఈ పురాణ కాలక్షేపం భక్తితో వింటే పునరావృత్తి వర్జమై వైకుంఠాన్ని పొందుతాము అని వశిష్ఠ మహర్షి జనక మహారాజు గారికి చెప్పారు. కార్తీక మాసం వర్ణించింది బ్రాహ్మణుడు కానీ, క్షత్రియుడు కానీ, వైశ్యుడు కానీ, శూద్రుడు కానీ, అంటే కుల మతాలతో సంబంధం లేదు. అన్ని వర్ణాల వారు కూడా, అన్ని వయసుల వారు, అన్ని కులాల వారు కూడా ఈ వ్రతం చేసిన వైకుంఠం పొందు. ఎవడు ఈ కార్తీక మాసము ఆచరించే వాడిని చూసి నమస్కరిస్తాడో వాని యొక్క పగటికాలమందు చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయి. అందుకు సందేహం లేదు నాయన. ఈ కార్తీక మాసం అంత పవిత్రమైంది కాబట్టి అందరూ చేసుకుంటే మనం చేసుకున్న పాపపుణ్యాలు అన్నీ పోయి ఆ భగవంతుడికి లీనమైపోతామని వశిష్ఠుల మహర్షి వారు జనక మహారాజుకు చెప్పారు. ఇది ప్రథమోధ్యాయం సమాప్త. స్వస్తి.